ఈ శ్రవణం చేసిన విషయాల్ని ప్రాక్టీస్ చేసుకోండి. అది నువ్వు అలా ప్రాక్టీస్ చేయగా చేయగా అప్పుడు కూడా నీ హృదయంలో నిజాన్ని నువ్వు తెలుసుకోలేవు. అప్పుడు కూడా గురువు దయ వల్ల నీ హృదయంలోని నిజం నీకు తెలియబడుతుంది. అప్పుడు కూడా నీ తెలివితేటలు పనికి రావు. నీ హృదయంలోని నిజం నీ తలకాయకి ఆబ్జెక్ట్ కాదు, నీ తెలివితేటలకు ఆబ్జెక్ట్ కాదు, నువ్వు చేసే అభ్యాసానికి ఆబ్జెక్ట్ కాదు. నువ్వు చేయగా చేయగా నీ కృషికి సంతోషించి, నువ్వు చేస్తున్న ప్రయత్నానికి సంతోషించి, ఆ హృదయంలో నిజం గురువు నిజ రూపంలో ఉన్నాడు హృదయంలో, ఆయన సంతోషించి ఆయన ప్లీజ్ అయ్యాడు కాబట్టి ఆ హృదయంలో నిజం గురు రూపంలో ఉన్న నిజం అది, ఆ నిజమే. ఆ నిజం గురువుని హృదయంలో నిజ రూపంలో ఉన్నాడు. ఆ నిజం నీకు ఎరుకులోకి వస్తుంది. అది నీ కడసారి జన్మ, అది నీ కడసారి జన్మ. ఇంక నువ్వు శవాలను మొయ్యక్కర్లేదు. అప్పుడు నీ హృదయంలో నిజం నీకు ఎరుకులోకి వచ్చిన తర్వాత మాత్రమే నువ్వు జీవన్ముక్తుడు అవుతావు. అప్పుడు వరకు నువ్వు జీవన్ముక్తుడు అవ్వలేదు. ఒకవేళ ఈ జన్మలో నువ్వు ఈ శరీరంలో ఉండగా నీ హృదయంలోని నిజం నీకు ఎరుకులోకి వచ్చిందనుకో, అప్పుడు నువ్వు జీవన్ముక్తుడు అవుతావు. అంటే శరీరం ఉండగానే ముక్త స్థితి, అలా జీవన రమణ మహర్షి గారి జీవన్ముక్తుడే. ఆ జీవన్ముక్తి స్థితి ఆయన అనుభవంలోకి వచ్చిన తర్వాత శరీరం ఉండుగాక పోవుగాక, శరీరం ఉంటాను, శరీరం ఉన్నప్పుడు నేను ఉంటానని, శరీరం పోయిన తర్వాత కూడా నేను ఉంటానని నాకు అనుభవంలో ఉన్నప్పుడు దేహం ఉంటే ఎలా, పోతే ఎలా? ఎవరికి కావాలి? ఉంటే ఎవరికి కావాలి, పోతే ఎవరికి కావాలి? పోయిన తర్వాత నేను ఉంటానన్న విషయం నాకు అనుభవంలోకి ఉన్నప్పుడు అది జీవన్ముక్త స్థితి. అదేంటిది? వాడినే జీవన్ముక్తుడు అంటారు. అది మీరు కూడా అందుకోవచ్చు, ఏదో ఒకరి సొత్తు కాదు, అది వారసత్వంగా వచ్చే హక్కు కాదు. మీకు జిజ్ఞాస ఉంటే మీరు కూడా వారసులే, మీకు శ్రద్ధ ఉంటే మీరు కూడా వారసులే. మీకు జ్ఞానం కావాలంటే డబ్బు కాదు, పాండిత్యం కాదు, కావాల్సింది శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ వల్ల మీకు జ్ఞానం కలుగుతుంది. ఇది భగవాను వాచ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. అంటే మీ మనస్సుని బాగు చేసుకోవడం కంటే మించిన పని మీకేమి లేదు. రోజు మీ ఇల్లు ఎలా తుడుచుకుంటున్నారో రోజు ఇంటికాడ ప్రతిరోజు మీ మనసును తుడుచుకోవడం ప్రారంభించండి, వాష్ చేసుకోవడం ప్రారంభించండి.
అప్పుడు శిష్యుడు ఏదో సందేహాలు అడుగుతున్నాడు. ఈ సందేహాలు ఏ మనస్సుకు వస్తున్నాయో, ఈ సందేహాలు ఏ అహంభావనకు వస్తున్నాయో, అహంభావన నశించే వరకు, మనస్సు నశించే వరకు సందేహాలు ఎంతో కొన్ని సందేహాలు వస్తూనే ఉంటాయి. మనోనాశనం పూర్తయ్యే వరకు మనస్సు పలచగా ఉన్నా నీకు సందేహాలు వస్తాయి. మనస్సు పూర్తిగా వేరుతో సహా నశించే వరకు మనిషికి అనుమానాలు వస్తాయి, సందేహాలు వస్తాయి. రామకృష్ణుడు ఆ లంగ్ ఎఫెక్షన్, లంగ్ ఇన్ఫెక్ట్ అయిన తర్వాత క్యాన్సర్, అలా కూర్చోలేకపోతున్నాడు, ఇలా అంటే పడుకుంటే కూర్చోబెట్టమంటున్నాడు, కూర్చున్నాక మళ్ళీ పడుకోబెట్టమంటున్నాడు. అప్పుడు ఈ నరేంద్రుడు లోపల అనుకుంటాడు, పైకేమండు, ఇప్పుడు కూడా తను అవతార పురుషుడని అనే అనుభవం ఈయనకుందా? పడుకోమంటే ఇలా పడుకుంటే కూర్చోబెట్టమంటున్నాడు, కూర్చోబెడితే పడుకోమంటున్నాడు. ఇప్పుడు కూడా ఈయన దేహమాత్రుడేనా? ఈయన కూడా ఇప్పుడు కూడా ఈయన అవతార పురుషుడు, అవతార వరిష్ఠుడు, అవతార సారం అనేటువంటి అనుభవం ఇప్పుడు కూడా ఈయనకుందా అని సందేహపడ్డాడు లోపల, బయటికి ఏమనలేదు. అంటే మనసు ఎంత పలచబడ్డా సందేహాలు రావటం మానవు. ఓ బుడి నరేంద్రుడా, ఓ డియర్ నియర్ నరేంద్రుడా, ఓ నరేంద్రుడా, ఎవడైతే రాముడో ఎవడైతే కృష్ణుడో వాడే ఈ రామకృష్ణుడు. నీకు సందేహాలు తీరవు ఎన్నిసార్లు చెప్పినా, ఎవడైతే రాముడో ఎవడైతే కృష్ణుడో వాడి రామకృష్ణుడు వ్యవహార పరంగా నీకు చెబుతున్నాను. అంటే లోకాచారంగా నేను చెబుతున్నాను, అవతార తత్వంలో ఇది చెబుతున్నాను నేను. కానీ అద్వైత పరంగా కాదు. అద్వైత పరంగా చూస్తే ఉన్నది ఒక్కటంటే ఒక్కటే, మిగతా అన్ని కల్పితాలు. ఆ ఉన్న వస్తువు ఏంది? దేవతలు, అవతారాలు, రాక్షసులు, నరులు అందరూ కల్పింపబడ్డారు. అది వేరే విషయం. మొత్తం మీద ఉన్నది నీ అద్వైత ప్రకారం, నీ అమృతానుభవం ప్రకారం కాదు నేను చెప్పటం లేదు, వ్యవహారికంగా చెబుతున్నాను. ఎవడైతే రాముడో ఎవడైతే కృష్ణుడో వాడే ఈ రామకృష్ణుడు వ్యవహారికంగా. కానీ నీ అద్వైత అనుభవం ప్రకారం కాదు అయ్యా నరేంద్ర. అంటే వీడి సందేహాన్ని గ్రహించాడు. రామకృష్ణులో ఒకటి ఉంది, మీరు ఇల్లు ఎదురుగుండా ఆయన నుంచుంటే మీ ముక్కు చూస్తాడు, మీ కళ్ళు చూస్తాడు, అన్నీ చూసి పుస్తకం చదివినట్టు చదివేస్తాడు మీ మనసుని. మేము ఇప్పుడు ఈ పుస్తకం ఎలా చదువుతున్నా మీ మనసులో ఉందో చదివేస్తాడు, వరుస పెట్టి చదివేస్తాడు. మీ కళ్ళు చూస్తాడు, మీ ముక్కు చూస్తాడు, మీ చెవులు అవి చూసుకుంటాడు. మన దూడ బేరగాళ్ళు దూడను అలా చూస్తారు, అలా మిమ్మల్ని చూసుకుంటాడు.
ఈ పుస్తకం చదివినట్టు మీరు అలా నుంచుని ఉండగా మీ మనస్సు అంతా చదివేస్తాడు. అంటే అది పైకి అనలేదు, పడుకోబెడితే కూర్చోబెడుతున్నాడు, కూర్చోబెట్టమంటున్నాడు. అంటే అది గాలి అందటం లేదు, కూర్చో దేహధర్మం అది, అది దేహధర్మం. ఆడు కూర్చోబెడితే పడుకోబెట్టమంటున్నాడు. ఈడు కూడా దేవుడు అవుతే ఇప్పుడు కూడా ఆయనకి దేవుడి తాలూకు ఎరుకుందా ఆ లోపల అనుకుంటాడు. ఓ నరేన్, వెంటనే ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు ఆన్ the spot, ఓ Naren, ఎవడైతే రాముడో ఎవడైతే కృష్ణుడో వాడే ఈ రామకృష్ణుడు. వాళ్ళు బయట ఉన్న రాక్షసులను సంహారం చేయడానికి వస్తే ఈ రాముడు ఈ కృష్ణుడు లోపల ఉన్న రాక్షసుని, వాసన రూపంలో ఉన్న రాక్షసులను సంహారం చేయడానికి వీడొచ్చాడు. ఇన్ని సందేహాలతో ఉన్నప్పటికీ, బైబిల్లో చెప్పినప్పుడు డౌటింగ్ థామస్గా ఉన్నప్పటికీ, ఇలా అనుమానాలతో కాలిపోతున్నప్పటికీ అప్పుడు కూడా మళ్ళీ ఇదే అంటాడు, నువ్వు నా నరేంద్రుడు, ఎన్ని అనుమానం ఉన్నా నన్ను విడిచిపెట్టి నువ్వు వెళ్ళలేవు, నువ్వు నా నరేంద్రుడు, నేను నీ రామకృష్ణుడిని. అప్పుడు కూడా అది రిపీట్ చేస్తాడు. అంటే జన్మాంతర అనుబంధం. అదేంటది? జన్మాంతర అనుబంధం. దాన్ని మనం అది కళ్ళకు కనపడదు, చెవులకి వినపడదు. మన గొడ్డలతో నరుకుదామంటే కళ్ళ అది కనపడే సంఖ్యలు కాదు. ఆ సంఖ్యలు మనం కళ్ళకు కనపడవు కాబట్టి నరకలేం. ఆ అనుబంధం ఎందుకు ఏర్పడిందో దాన్ని గమ్యం చేరే వరకు అనుబంధం అలాగ ఉంటుంది.